మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ప్రస్తుతం మనం Janasena కార్యాలయం దగ్గర ఉన్నాము. ఇక్కడైతే సందడి వాతావరణం, చాలా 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 కార్యకర్తలు కానీ నాయకులు కానీ హర్షాతిరేకాలతో బైక్ ర్యాలీగా వెళ్లి వాళ్ళ యొక్క నినాదాలు చేస్తూ జై Pawan Kalyan, జై Janasena అంటూ నినాదాలు చేస్తూ భారీ ఎత్తున ఇక్కడ కార్యకర్తలు గాని నాయకులు గాని గుమిగూడడం జరిగింది. అయితే దీనిలో భాగంగా చెప్పండి, Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారని చెప్పి ప్రకటించిన కాసేపటికే ఇక్కడ కార్యకర్తలు గాని నాయకులు గాని భారీ ఎత్తున చేరుకున్నారు. పిఠాపురం నియోజకవర్గం నుంచి Pawan Kalyan గారు పోటీ చేయడం పట్ల Janasena నాయకులుగా, పిఠాపురం స్థానికుడిగా మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
అయితే Pawan Kalyan గారు పిఠాపురం పోటీ చేయడం ప్రజలందరిలోని హర్షాతిరేకాలు వ్యతిరేకం వ్యక్తపరిచారు. ఇది రెండు వేల పంతొమ్మిదిలోనే శ్రీపాద వల్లభుడి సాక్షిగా ఆయన కృప ఉంటే నేను పోటీ చేస్తానని చెప్పేసి అనడం, మా పిఠాపురం జనం అంతా కూడా చాలా ఆశగా ఎదురు చూడడం, ఆ రోజు గాజువాకి భీమవరానికి వెళ్లడం మేమందరం డిసప్పాయింట్ అయిపోయాం. అయితే మేము మెంటల్ గా సైకాలజికల్ గా Pawan Kalyan గారు అయితేనే మాకు కరెక్ట్ అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా వాడవాడలా వీధి వీధి ప్రతి వార్డు కూడా కోరుకుంటం జరిగింది. ఇవాళ పదకొండవ ఆవిర్భావ సభ దినోత్సవం సందర్భంగా ఆయన ప్రకటించడం ఒక్కసారిగా ఒక కొన్ని ఏళ్ల నిరీక్షణ ఫలించింది. మా పూజలని ఫలించిన చాలా మంది మాకు కాల్ చేసి చెప్పడం చాలా ఆనందపరిచారు. ఈ నిర్ణయానికి అయితే ముందుగానే వాళ్ళందరూ ప్రిపేర్ అయిపోయి ఉన్నారు. అయితే మాకు చాలా మంది స్థానికత అనే ఒక కాన్సెప్ట్ తీసుకొస్తున్నారు. పిఠాపురంలో Pawan Kalyan గారు తమ గుండెల్లో ఉన్నాడు, రెండు లక్షల మంది ప్రజల గుండెల్లో ఉన్నాడు. మా గుండెల్లో స్థానికుడు కాదు, అతను దేవుడు. దేవుడు గనక మేము కంపల్సరీ అత్యధిక మెజార్టీతో, లక్షకు పైగా మెజార్టీతో నెగ్గించుకుని అసెంబ్లీకి మా పిఠాపురం ప్రజల తరపున ఒక కానుకగా ఇచ్చి ఆయన్ని ఎమ్మెల్యే చేసుకుని మేము పంపించడం జరుగుతుంది. జై హింద్, జై Janasena.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు ఎవరైతే ఉన్నారో, మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ గారు, ఆయన మద్దతు Pawan Kalyan గారికి ఉంటుందా లేదా? ఆయన ఇండిపెండెంట్ గా పొత్తు ధర్మం పాటించకుండా ఇండిపెండెంట్ గా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయా? మీరు వర్మ గారు మద్దతు ఉంటుందనుకుంటున్నారా లేదా?
అయితే డెఫినెట్ గా ఎవరైనా సరే సీటు ఆశించి ఇమీడియట్ గా సీటు లేదన్నప్పుడు ఎవడైనా సరే ఆ టైంలో కొంచెం నిరాశ చెందడం కామను. అయితే ఏంటంటే మేము పొత్తు ధర్మంలో చాలా కోల్పోయామని చెప్పేసి మా జన సైనికులు కానీ నాయకులు కానీ అనుకున్నారు. కానీ మా Pawan Kalyan గారు సరే ఈ ఇరవై నాలుగు సీట్లు తర్వాత ఇరవై ఒక సీట్లు కూడా ఒప్పుకుని మేము ఒక నాలుగు అడుగుల కిందకి దిగి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాకూడదని చెప్పేసి మేము ఈ పొత్తుని యాక్సెప్ట్ చేసాం. త్యాగాలు చేసింది మేము. డెఫినెట్ గా గతంలో కూడా వర్మ గారు మేము సపోర్ట్ చేస్తామని చెప్పారు. ఆయన కూడా ఒక రెండు ఒక ఒక రెండు రెండు రోజులు పోయాక ఒక రెండు రోజులు పోయాక కంపల్సరీ వర్మ గారు అయితే మాకు సపోర్ట్ చేస్తారని మేము అందరూ కోరుకుంటున్నాం. లక్ష
అటు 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 ఎత్తండి ఎత్తండి మళ్ళీ ఈసారి పోనండి పోనండి. జెండా సారానికి పెట్టండి, జెండా సారానికి పెట్టండి. కాకినాడ పార్లమెంటు నియోజకవర్గం నుంచి ఎంపీగా ఉదయ శ్రీనివాస్ గారు పోటీ చేస్తారు. Pawan Kalyan గారి ఆలోచనలో ఉదయ శ్రీనివాస్ గారే ఉన్నారు. త్వరలోనే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా ఉమ్మడి Janasena పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ నుంచి Janasena పార్టీ నుంచి ఉమ్మడి అభ్యర్థిగా కాకినాడ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి మీ పేరు బలంగా వినపడుతుంది. త్వరలోనే మీ పేరు ఖాయం అవ్వచ్చని అనుకోవచ్చా? దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
అది ఎంఏ ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా మా అధినాయకుడు ఏది చెప్తే ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్ళి నుంచుంటాను. అది పులివెందులైనా సరే మా అధినాయకుడు ఆదేశిస్తే వెళ్ళి నుంచుని అక్కడ కూడా గెలిచి చూపిస్తాం. అసలు దేనికి జంకేదే లేదు. అలాగే ఎంపీ అయితే ఉమ్మడి అభ్యర్థిగా కళ్యాణ్ సారు, chandrababu గారు ఇద్దరు కలిసి ప్రకటిస్తే మాత్రం కంపల్సరీ ఎంపీ కింద కూడా గెలిచి చూపిస్తామని చెప్పి
ఎంపీగా ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి సానా సతీష్ గారు కూడా పార్లమెంట్ అభ్యర్థిగా తన ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఎక్కువగా గత వారం పది రోజుల నుంచి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్, తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ అనే పేరే వినపడుతుంది. ఖచ్చితంగా మీకే ఎంపీ సీట్ అని అంటున్నారు, మీరేమో ప్రకటిస్తే అంటున్నారు. మీరేంటి దాగుడు మూతలు లేకుండా ఎంపీ సీట్ అనేది మీరా కాదా? కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి మీరా కాదా? ఒక్క మాటలో చెప్పండి చాలు.
సార్ చెప్తారండి. అది అదే అధినేత Pawan Kalyan గారు చెప్తారు. ఎవరనేది చెప్పినప్పుడు కంపల్సరీగా నుంచుంటాం. అసలు టికెట్ నా దాన్ని నేను ఎలా చెప్పేస్తాను?
కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారిని కనుక ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటిస్తే మీరు ఎంత మెజారిటీతో గెలిపించుకునే అవకాశాలు ఉన్నాయి చెప్పండి మేడం. మీరు ఉభయ గోదావరి జిల్లాలో మహిళా కోఆర్డినేటర్ గా ఉన్నారు Janasena తరపు నుంచి. ఒకవేళ పిఠాపురం Janasena ఇన్ఛార్జ్ అయినటువంటి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారిని మీరు గత కొన్ని రోజులుగా పిఠాపురం ఇన్ఛార్జిగా ఆయన వచ్చినప్పటి నుంచి చూస్తున్నారు. ఆయన గనక పార్లమెంట్ అభ్యర్థిగా పిఠాపురం నియోజకవర్గ కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన ప్రకటిస్తే గనక ఆయన గెలుపు అవకాశాలు ఎంతవరకు ఉంటాయి, ఎంత మెజారిటీతో గెలుస్తారని మీరు అంచనా వేస్తున్నారు?
ముందుగా పిఠాపురం నియోజకవర్గానికి కళ్యాణ్ గారు రావడం అనేది మేమందరం కూడా పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా సంతోషకరమైన వార్త అయితే విన్నాం. ఈ గత కొన్ని ఒక ఎనిమిది నెలల క్రితము తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారిని ఇక్కడ ఇన్ఛార్జ్ గారు పంపించడం జరిగింది. వచ్చిన రోజుల కాడి నుంచి కూడా Janasena పార్టీని ప్రతి ప్రతి చోట కూడా బలోపేతం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లారు. అదే విధంగా రేపు ఎంపీగా ఉదయ్ శ్రీనివాస్ గారు కనుక టికెట్ ఇచ్చుంటే అత్యధిక మెజార్టీలో ఎప్పుడు కూడా కనీవిరి వెరగని కాకినాడ పార్లమెంట్ లో ఎప్పుడు చూడని మెజార్టీ అయితే మేమందరం కూడా తనకి అందేలా మేమందరం కూడా కష్టపడతాం. ఇక్కడ కళ్యాణ్ గారిని, అక్కడ ఉదయ్ గారిని మేము అత్యధిక మెజార్టీతో అయితే తీసుకెళ్తాం.
తెలుగుదేశం పార్టీ తరపు నుంచి తెలుగుదేశం తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు కూడా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ Janasena ఉమ్మడి అభ్యర్థిగా Pawan Kalyan గారు గత కొద్దిసేపటి క్రితం ప్రకటించడం జరిగింది. అయితే తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు ఏ విధంగా స్పందిస్తున్నారు, వాళ్ళ యొక్క మనోభావం ఏ విధంగా ఉంది అనేది ఒకసారి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. సార్ చెప్పండి, Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారంటున్నారు. ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మీ మద్దతు ఎంతవరకు ఉంటుంది అనేది ఒకసారి మీరు మీ మాటల్లో చెప్పండి సార్.
మా పార్టీ తరపు నుంచి మేము అత్యధిక మెజార్టీతో Pawan Kalyan గారిని నెగ్గించుకుంటాం. మా పార్టీ కష్టకాలంలో మాకు Pawan Kalyan గారు ఎన్నుముక్కగా నిలిచి మా పార్టీకి ఎంతో బలం ఇచ్చి మా పార్టీని ఈ రోజు అన్ని రకాలుగా అన్ని విధాలుగా వెన్నుముక్కగా నిలిచారు. ఆయనకి వెన్నుదన్నుగా ఉండి ఈ ఈ నియోజకవర్గం నుంచి ఎప్పుడు కూడా Pawan Kalyan గారికి ఈ నియోజకవర్గం పులివెందుల్లో ఒక జగన్మోహన్ గారికి రెడ్డి గారికి ఒక నియోజకవర్గం, chandrababu నాయుడు గారికి ఒక నియోజకవర్గం ఉంది. అలాగే Pawan Kalyan గారికి పిఠాపురం నియోజకవర్గం ఆయనకి బంగారు పళ్ళులో గిఫ్ట్ గా ఇస్తామని చెప్తున్నాం. అదే విధంగా మేమందరం కూడా బంగారు పళ్ళులో పెట్టి ఆయనకి అత్యధిక మెజార్టీతో నెగ్గిస్తాం. అందులో తిరిగిలేదు. Pawan Kalyan గారు పోటీ చేసిన కారణం కూడా పిఠాపురం నియోజకవర్గం ఆయన నియోజకవర్గం. ఈ రోజు దక్షిణ కాశీ అని అన్ని రకాలుగా ఆయన అక్కడ ఉండి ఈ రోజు కూడా స్పీచ్ ఇచ్చారు. ఉదయ్ గారు అనుమతితో, ఉదయ్ గారు స్వేచ్ఛతోటే, ఉదయ్ గారితో ఈ సీటు నేను పోటీ చేస్తానని కూడా డైరెక్ట్ లైవ్ లో కూడా చెప్పారు. ఉదయ్ గారు ఏ విధంగా ఆయనకు అండదండగా ఉన్నారో అలాగే మేమందరం కూడా ఉదయ్ శ్రీనివాస్ గారి వెనకాల అండదండగా ఉండి Pawan Kalyan గారికి అత్యధిక మెజార్టీతో ఈ సీటు బంగారు పళ్ళులో పెట్టి అందిస్తామని మీ ముఖముఖంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడ బీసీ సాధికార జిల్లా అధ్యక్షులు ఉన్నారు,
సగర సంఘ జిల్లా టీడీపీ
టీడీపీ టీడీపీ
బీసీ టీడీపీ సాధికార జిల్లా అధ్యక్షులు ఉన్నారు. చెప్పండి, మీరు Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే ఎంత మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి?
Pawan Kalyan గారు మా నియోజకవర్గానికి పోటీ చేయడమే మాకు మహా పుణ్యంగా మేము భావిస్తున్నాం. ఆయన భారీ మెజార్టీ అంటే అతి అతి భారీ మెజార్టీ, మామూలు మెజార్టీ ఉండదు, లక్షకు దాటి మెజార్టీ మేము పవన్ కళ్యాణ్ లక్ష మెజార్టీ పై మెజార్టీతో నెగ్గించి మేము తీసుకొచ్చి అసెంబ్లీకి చెప్తాం.
కానీ విని.
ఆయన మేము భారీ మెజార్టీలని. అలాగే ఏడు నియోజకవర్గాల్లో టీడీపీ Janasena, ఏడు నియోజకవర్గాల్లో టీడీపీ Janasena టికెట్లన్నీ మేము నెగ్గించి పార్లమెంటుకైనా సరే అసెంబ్లీకైనా సరే ఏడు టికెట్లు పార్లమెంట్ సీటు మేము అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. Janasena టీడీపీ అని ఏం లేదు, అందరూ కలిసే చేస్తాం. ప్రతి ఒక్కరూ అతి మీద గెలిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది ఉదయశ్రీని గారిని ఎంపీగా ప్రకటించమని మేము ముందుగా chandrababu గారిని, Pawan Kalyan గారిని మేము కోరుకుంటున్నాం. లేట్ చేయొద్దని మేము వెయిటింగ్ వల్ల ఉన్నాం. అతి- అతి మెజార్టీ మీద ఉదయశ్రీని గారిని ఇప్పుడు దాకా నెగ్గిన ఎంపీ సీట్లో అతి భారీ మెజార్టీ మీద నెగ్గించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. జిల్లా లెవెల్ అంతా మొత్తాన్ని మేము కోరుకుంటున్నాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.